నమస్తే మిత్రులారా, నిన్న తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధినాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క రాజకీయ నిర్ణయానికి అనుగుణంగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కూడా కులగణన లెక్కలు చేయడం జరిగింది. జనగణనతో పాటు కులగణన కూడా చేయడం జరిగింది. సాధారణంగా ఈ పనంతా కూడా రాజ్యాంగబద్ధంగా చూసినప్పుడు కేంద్ర ప్రభుత్వం చేయాలి. కానీ నేను ఇంతకుముందు అనేక వీడియోలలో కూడా ప్రస్తావించినట్టు దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ వాస్తవిక విలువలను దేశానికి ప్రజెంట్ చేయడానికి ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అంత సుముఖంగా లేదు. మధ్యలో కోవిడ్ రావడం ద్వారా కూడా ఆ కార్యక్రమం వాయిదా పడ్డది. కోవిడ్ ఆల్మోస్ట్ కనుమరుగైపోయిన తర్వాత ఇమ్మీడియట్గా దేశవ్యాప్తంగా దేశంలో ఉన్న ప్రజల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ స్థితిగతుల మీద ఒక సమగ్రమైనటువంటి జనగణన, దాంట్లో భాగంగా కులగణన కూడా జరగాలి. అది కేంద్ర ప్రభుత్వం చేయలేదు. వాస్తవానికి రాహుల్ గాంధీ గారు రాజకీయ వ్యూహంగానే కావచ్చు. ఒకవైపు బీజేపీ దేశంలో హిందుత్వ రాజకీయాల కేంద్రంగా అధికారాన్ని నిలబెట్టుకుంటుంది, చక్కదిద్దుకుంటుంది. అధికారంలో నిరంతరం కొనసాగడానికి అదొక రాజకీయ ఆయుధంగా వాడుకుంటుంది. కాబట్టి మెజారిటేరియన్ హిందుత్వ రాజకీయాలకు ఒక రాజకీయ కౌంటర్గా కులం అనేటువంటి సామాజిక వ్యవస్థను ఒక కౌంటర్ పొలిటికల్ వెపన్గా తీసుకొచ్చినారు. దేశంలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాల, షెడ్యూల్ ట్రైబ్స్ల, ఓబీసీల స్థితిగతులను కులం కేంద్రంగానే అంచనా కట్టాలి. కులం కేంద్రంగానే వాళ్ళ ప్రాతినిధ్యాలు వివిధ చట్టసభల్లో కావచ్చు, లేదా కార్యనిర్వాహక వ్యవస్థలో కావచ్చు, బ్యూరోక్రసీలో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, ఎక్కడైనా పౌర సమాజంలో ఈ జనవాసుల యొక్క స్థితిగతులు ఏందో తెలవాల్సిన అవసరం ఉంది. దానికి ప్రభుత్వాలే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఒక రాజకీయ యుద్ధాన్ని ప్రకటించినాడు రాహుల్ గాంధీ గారు. ఆయన యొక్క మాట కాదనలేక రాష్ట్రంలో కూడా కొంత ఇష్టం లేకపోయినప్పటికీ revath రెడ్డి గారు కులగణన కూడా చేయడం జరిగింది. అయితే ఈ కులగణన చేసిన తర్వాత దానిలో వచ్చినటువంటి ప్రజల నుంచి వచ్చినటువంటి అనేక రకాల, అనేక విధాలైనటువంటి అభిప్రాయాలను, సమాచారాన్ని ఒక సమగ్రమైన వేదికను తయారు చేయడం కోసం ఒక నివేదికను తయారు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ రాహుల్ గాంధీ గారి యొక్క ఇనిషియేషనే ప్రధానంగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ చేసినారు. దానిలో ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు, JNU professor, economics professor Sukhdev Thorat గారు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో హిస్టరీ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్న బాంగ్యా బుక్యా గారు, ఇంకా ఆయా శాఖలకు అంటే షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ ట్రైబ్స్, తర్వాత ఓబీసీ శాఖలకు సంబంధించిన మంత్రులు, ప్రధాన కార్యదర్శులు అందరూ పాల్గొని ఒక ఇంటలెక్చువల్ వర్క్ చేసి నిన్ననే ప్రభుత్వానికి ఆ సమగ్ర నివేదికను దాదాపు 300 పేజీలతో కూడుకున్నటువంటి ఈ సమగ్ర కులగణనకు సంబంధించిన సమగ్ర నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. ఆ సందర్భంగా అన్ని పేపర్లలో ఒక బ్యానర్ ఐటెం వచ్చింది. ఏమిటంటే, రాష్ట్ర కులగణన ఆధారాలతో సంక్షేమ రాష్ట్ర నిర్మాణానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది అని చెప్పేసి. ఈ మాట అన్నది ఎవరంటే, అంటే జనగణనలో భాగంగా కులగణన కూడా చేయడం జరిగింది. కులగణన అంటే కేవలం కులాల లెక్కలు మాత్రమే కాదు, ఈ రాష్ట్రంలో చట్టరీత్యా ఈ రాష్ట్రంలో పుట్టి పెరిగి ఈ రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క సామాజిక social profile, economic profile, political profile, health profile, ఆ మాటకొస్తే ఒక వ్యక్తికి సంబంధించినటువంటి అన్ని రకాల సమాచారాలను ఈ సర్వేలో మేము సేకరించినము. తద్వారా వాటి ఆధారంగా రాష్ట్రంలో ఏ ఏ సామాజిక వర్గాలు ఏ ఏ రంగాల్లో ముందు వరుసలో ఉన్నారు, ఎవరు వెనుకబడి ఉన్నారు, అసలు ఎవరికి ఇప్పటి వరకు ప్రాతినిధ్యమే లేదు, ఇట్లాంటి అంశాలన్నీ బయటకు వస్తాయి అని చెప్పేసి అంటున్నారు. ప్రధానంగా ఈ ఇంటలెక్చువల్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్లు ఏంటంటే, దాదాపు ఈ నివేదిక ప్రకారం 242 కులాల వెనుకబాటుతనంపై ర్యాంకింగ్ కూడా ఇచ్చారట. నిజంగా చెప్పాలంటే ఇది చాలా పెద్ద ప్రయత్నం. అంటే ఇవాళ సామాజిక న్యాయం అనేటువంటిది దాదాపు దేశ రాజకీయాలను, ఇటు రాష్ట్ర రాజకీయాలను ఒక రకంగా నిరంతరం ప్రభావితం చేస్తున్నటువంటి ఒక ఫిలసాఫికల్ కాన్సెప్ట్. అది ఒక తాత్విక చింతన. ఒకప్పుడు స్వేచ్ఛ గురించి మాట్లాడేది ఎక్కువ, ఒకప్పుడు సమానత్వం గురించి మాట్లాడేది. కానీ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఈ మూడు అంతర్లీనంగా సామాజిక న్యాయంలో ఉన్నాయని ప్రధానంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రస్తావించడం, అట్లాగే భారత తాత్విక పరంపరలో సామాజిక న్యాయం అనేది అంతర్లీనంగా ఉందని ఇవాళ పాలకులు గుర్తించారు. అందుకని సామాజిక న్యాయం అనేటువంటి చర్చ జరుగుతున్న ఈ సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ కులాలలో దాదాపు 242 కులాలు వెనుకబాటుతనంలో ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు ర్యాంకింగ్ కూడా ఇచ్చారట. అంటే ఎవరెవరు ఆ వెనుకబాటుతనంలో కూడా ఏ కులాలు, ఏ జిల్లాలో, ఏ ప్రాంతంలో, ఏ రంగాలలో వాళ్ళు వెనుకబడి ఉన్నారు, ఏ రంగాలలో ముందు వరుసలో ఉన్నారు. అంటే ఒక రకంగా ఏంటంటే తెలంగాణ యొక్క ప్రజా జీవితానికి సంబంధించినటువంటి ఒక బ్లూ ప్రింట్. అది ముందు పెట్టుకుంటే వాస్తవ జీవితం మన కళ్ళ ముందు నడయాడుతుంది. అట్లాంటి ఒక ప్రయత్నం చేసినారు. అయితే ఈ కులగణన మీద, ఈ జనగణన మీద రాజకీయ విమర్శలు కూడా ఉన్నాయి. రాజకీయ విమర్శలే కాదు, కొంతమంది సామాజిక శాస్త్రవేత్తలు, పొలిటికల్ సైంటిస్టులు అసలు కులగణన చేయడానికి అనుసరించవలసిన శాస్త్రీయ పద్ధతులని సంపూర్ణంగా రాష్ట్ర ప్రభుత్వము అనుసరించలేదు, అవలంబించలేదని విమర్శ ఉన్నది. అది కాసేపు ఆ విమర్శ గురించి ఇక్కడ నేను చర్చించను. కానీ కొన్ని లోపాలు, కొన్ని పరిమితులు ఉన్నప్పటికీ ఒక మంచి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేసింది. చాలా ఏళ్లుగా షెడ్యూల్ కులాల నుంచి, షెడ్యూల్ ట్రైబ్స్ నుంచి, అణగారిన సామాజిక వర్గాల నుంచి వస్తున్నటువంటి ఒక బలమైనటువంటి రాజకీయ డిమాండ్ ఏంటంటే, మేమెంతో మాకంత వాటా రాజకీయాల్లో కావచ్చు, సంపదలో కావచ్చు, ప్రభుత్వ నిర్వహణలో కావచ్చు, వనరులలో కావచ్చు, ప్రజలందరికీ ఇవాళ ప్రభుత్వాలు రుణపడి ఉన్నాయి. ఆ రుణాన్ని తీర్చుకోవడానికి సరైనటువంటి శాస్త్రీయమైనటువంటి లెక్కలు తీయండి. ఎంప్లాయ్మెంట్లో కావచ్చు, బ్యూరోక్రసీలో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, సహజ వనరులు కలిగి ఉండడంలో కావచ్చు, భూమి లాంటి స్థిరాస్తుల విషయంలో కావచ్చు, చరాస్తుల విషయంలో కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన ఒక ప్రజాస్వామిక విలువలతో కూడిన రాజకీయాలు నిర్మించాలని చెప్పేసి పెద్ద వాదన జరుగుతున్న ఈ తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ కులగణనకు పూనుకోవడం, అయితే నిజంగా రాష్ట్ర కులగణన ఆధారాలతోనే సంక్షేమ రాష్ట్రం చేయగలుగుతుందా పాలకులు? ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి, అధికారంలో భాగస్వాములైనటువంటి ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు, మెజారిటీ ప్రజాప్రతినిధులు ఎవరు? కొన్ని వేల సంవత్సరాలుగా, కొన్ని తరాలుగా సామాజికంగా బలహీన వర్గాలను, బాధితులను ఎంతో హింసించిన వాళ్ళే ఇవాళ పాలకుల రూపంలో ఉన్నారు. రెడ్లు 43 మంది ఉన్నారు, దాదాపు 14 మంది వెల్మలు ఉన్నారు, 4 కమ్మలు ఉన్నారు. ఆ రకంగా చూసుకుంటే మొత్తం అసెంబ్లీ అంతా కూడా అగ్రకులాలతోనే నిండి ఉన్నది. బీసీలు 19 మందే ఉన్నారు. వాళ్ళ జనాభా శాతం దాదాపు 50% ఉంటుంది. అంటే 50 మంది ఉండవలసిన కాడ 19 మందే ఉన్నారు. కాబట్టి సామాజిక న్యాయం మేము చేస్తాము, సంక్షేమ రాజ్యాన్ని మేము వ్యవస్థీకృతం చేస్తామని ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు అంటున్నారు కదా, నిజంగా అది సాధ్యమేనా అంటే నాలాంటి వాడికైతే చాలా అనుమానాలు ఉన్నాయి. ఏమిటి ఇప్పుడు కులాల వారీగా ఈ నివేదికలు ఏ అంశాలు ఉన్నాయంటే, కులాల వారీగా ఆర్థిక స్థితిగతులు ఉన్నాయి. ఆర్థిక స్థితిగతులు అంటే భూమి యొక్క సహజ సంపద, అది ఎవరు మనుషులు సృష్టించినటువంటి వనరు కాదు. భూమి లాంటి సహజ సంపద ఎవరి చేతిలో ఉంది, ఏ కులాల చేతిలో ఉంది, ఏ వర్గాల చేతిలో ఉంది. అట్లాగే చరాస్తులు అంటే బ్యాంక్ బ్యాలెన్స్ కావచ్చు, లేదంటే కార్లు, వాహనాలు, ఇట్లాంటి ఈ చరాస్తులు ఏ సామాజిక వర్గాల చేతులు ఎక్కువ ఉన్నాయి. రాజకీయ ప్రాతినిధ్యానికి సంబంధించినటువంటి సమాచారం కూడా కొంత దాంట్లో స్పష్టంగా వివరించారని చెప్తున్నారు. తర్వాత హెల్త్ ప్రొఫైల్, చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్ ఇది. అంటే ఈ కులగణన ద్వారా ఏ ఏ సామాజిక వర్గాలు, అంటే తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ కులాలు ఏ ఏ కులాలు ఆరోగ్యవంతంగా ఉన్నాయి, ఒక మైక్రో లెవెల్లో కాకుండా మ్యాక్రో లెవెల్లో చూస్తే, స్థూలంగా చూస్తే ఏ కులాలు పౌష్టికాహారాన్ని పొందగలుగుతున్నాయి, ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాయి, మాల్న్యూట్రిషన్ లేకుండా ఏ వర్గాల పిల్లలు బతుకుతున్నారు, అంటే ఆరోగ్యానికి సంబంధించిన స్థితిగతి వివరాలు కూడా ఉన్నాయి. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే, ఈ కులగణన ఆధారాలతోని మేము ఆరోగ్యవంతమైనటువంటి రాష్ట్రాన్ని మేము నిలబెడతాము, దానికోసం కట్టుబడి ఉన్నాం అంటున్నారు. అట్లాగే కులాల వారీగా ఉద్యోగ నియామకాలు, అందులో ఉన్నటువంటి తేడాలు, వాటికి సంబంధించిన వివరాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ కులగణన సర్వేలో తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఏ ఏ వర్గాలు ఎంతెంత శాతము ఏ రకమైనటువంటి వసతి గృహాలను కలిగి ఉన్నారనే వివరాలు కూడా అందులో ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. మొత్తంగా ఇన్ని రకాల, అంటే ఇవాళ నిజంగా సమాజం ఎదురు చూస్తున్నటువంటి అనేక ప్రశ్నలకు మనసుంటే నిజంగా అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పగలిగే, సమాధానాన్ని రూపొందించగలిగే వ్యవస్థలో ఉన్న సామాజిక, ఆర్థిక, రాజకీయ అసమానతలను మెల్లమెల్లగా మెల్లమెల్లగా ప్రజాస్వామికబద్ధంగా మార్చుకోవడానికి కావాల్సినటువంటి సరైనటువంటి ప్రణాళికలు రచించడానికి కావాల్సినటువంటి స్టాటిస్టికల్ ఎవిడెన్స్ అన్నీ కూడా ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. కానీ నిజానికి పాలకులు అంత పారదర్శకంగా ఉంటారా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఈ మాట ఎందుకు అనవలసి వస్తుందనంటే, ఈ 70-80 సంవత్సరాల భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ పార్టీ ఆ పార్టీ అని ఏమి పెద్ద తేడా లేదు. అన్ని రాజకీయ పార్టీలు ఏ కార్యక్రమం చేసినా, ఏ పథకం రూపొందించినా, ఏదైనా ఎలక్షన్లకు ముడిపెట్టుకునే పథకాల రచన జరిగింది, పథకాల ఇంప్లిమెంటేషన్ జరిగింది. మరి పాలకులు పారదర్శకంగా వ్యవహరిస్తారా అంటే అసలు గత అనుభవాలు ఏం చెప్తున్నాయి? ఇప్పుడు ఇంతమంది, చాలామంది ప్రొఫెసర్స్, చాలామంది బ్యూరోక్రాట్స్, చాలా ఇప్పుడు ప్రొఫెసర్ శాంతసేన గారు కూడా అందులో ఉన్నారట. అట్లాగే ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి గారు కూడా ఉన్నారు అందులో. ప్రొఫెసర్ శాంతాసిన్హ గారు కానీ, ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి గారు కానీ, ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు కానీ, ప్రొఫెసర్ సుఖ్దేవ్ తోరట్ గారు కానీ, ప్రొఫెసర్ భాంగ్యా బుక్యా గారు కానీ, వీళ్ళందరూ వాళ్ళ నిజ జీవితంలో బాధితుల వైపు నిలబడ్డ వాళ్ళు. బాలల హక్కుల కోసం, చిన్నపిల్లల హక్కుల కోసం జీవితాన్ని పణంగా పెట్టి పనిచేసిన ప్రొఫెసర్ శాంతసిన్హ గారు. భాంగ్యా బుక్యా గారు ఒక అణగారిన ఆదివాసీ వర్గం నుంచి వచ్చినటువంటి ఒక లంబడ సామాజిక వర్గం, చాలా గొప్ప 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 విశ్వవిద్యాలయాల్లో చదువుకొని వచ్చినారు. ఒక సామాజిక బాధ్యతతోని ఎన్నో కష్టాలు వచ్చినా, అంటే లైఫ్ థ్రెటన్ ఉన్నా కూడా భయపడకుండా నిలబడి పనిచేస్తున్న ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు ఉన్నారు.
అట్లాగే బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడుగా ఎంతో కాలంగా ఎకనామిక్స్లో అసలు భారతదేశ ఆర్థిక వ్యవస్థను కులం ఎట్లా ప్రభావితం చేస్తాయని అనేక తులనాత్మక అధ్యయనాలు చేసినట్టు ప్రొఫెసర్ సుఖ్దేవ్ తోరట్ గారు ఉన్నారు. అందులో వాళ్ళు మేధస్సునంతా రంగరించి ఈ నివేదికను తయారు చేసినారు. కానీ నిజంగా పాలకులు ఆ మొత్తం అది పబ్లిక్ డొమైన్లో పబ్లిక్ డాక్యుమెంట్గా పెట్టే ధైర్యం చేస్తారు revath రెడ్డి ప్రభుత్వం? నాకైతే 100% చేయరు అనేటువంటిది అనిపిస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఇవాళ revath రెడ్డి గారే కాదు, గత పాలకులు, మనకు గతంలో రాష్ట్రాన్ని పరిపాలించిన కేసీఆర్ గారు కూడా సమగ్ర కుటుంబ సర్వే అని చేసినాడు. ఒకటే రోజు. ప్రజాస్వామ్యంలో అంత డిక్టేటర్షిప్ రూల్ ఇంకోరు లేరు. ఒకే రోజు అందరూ 3 కోట్ల మంది, 3 కోట్ల దాదాపు 80 లక్షల మంది రికార్డు వాళ్ళు అన్ని వివరాలు ఇచ్చినారు. మరి సమగ్ర కుటుంబ సర్వే వివరాలు గత పాలకులు రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద అడిగితే ఎవరికి ఇవ్వలే. ప్రభుత్వంలో భాగస్థులైనటువంటి మంత్రులకు కూడా ఆ సమాచారం లేదు. ఆ యొక్క అదేంటంటే ఒక దాన్ని ఏమంటే ఒక అమృతం, అంటే దేవతల దగ్గర ప్రత్యేకంగా ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి వనరులు ఉంటాయి చూడు, అట్లా చూసినారు వాళ్ళు. ఆయన అసలు సమగ్ర కుటుంబ సర్వేకి సంబంధించినటువంటి వివరాలు ఎవరు అడిగినా ఇవ్వలే. అంతెందుకు ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నటువంటి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అది అందుబాటులో లేదు. ఇప్పటికీ ఆ సమాచారం అంతా కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న లేదా ఆ కుటుంబ సభ్యులకు, బహుశా నాకు తెలిసి ఆ సమాచారంలో పూర్తి సమాచారం ఈవెన్ కేటీఆర్ దగ్గర కూడా ఉండదు. అంత నర్మగర్భంగా దాన్ని దాచినాడు ఆయన. ఏ పాలకుడికి ఇవ్వలే, ఏ బ్యూరోక్రసీ లీడర్కు, ఏ బ్యూరోక్రటిక్ సుప్రీం బ్యూరోక్రాట్స్ కూడా అది అందుబాటులో లేదు. అదే కాదు, అంతెందుకు కేసీఆర్ని విమర్శిస్తున్నా అనుకునేరు. revath రెడ్డి గారు మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని సంవత్సరాలుగా రాజకీయ అంశంగా నానుతున్నటువంటి ఎస్సీ వర్గీకరణ విషయానికి సంబంధించి షమీం అఖ్తర్ గారు, జస్టిస్ షమీం అఖ్తర్ గారి ఆధ్వర్యంలో ఒక కమిషన్ వేసినారు. ఆ కమిషను తనకు సాధ్యమైన పద్ధతిలో సమాచారాన్ని సేకరించింది. సేకరించి తెలంగాణలో ఉన్నటువంటి 59 కులాలలో ఏ ఏ కులాలు అడ్వాన్స్ ఉన్నాయి, ఏ ఏ కులాలు వెనుకబడి ఉన్నాయి, ఏ ఏ రంగాలలో ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు, ఒక సమగ్రమైనటువంటి ఒక శాస్త్రీయమైనటువంటి నివేదిక కావాలంటే ఆ కమిషన్ వేసినారు. ఆ కమిషను తనకు దోచిన పద్ధతిలో, తను చేయగలిగిన పద్ధతిలో ఇచ్చిన తక్కువ సమయంలో ఒక సమగ్రమైన నివేదిక రూపొందించింది. మరి ఆ సమగ్రమైనటువంటి జస్టిస్ షమీం అఖ్తర్ గారి రిపోర్టు ఇవాళ పబ్లిక్ డొమైన్లో ఉందా? అనేక ఉంది, ఒక కాపీ బయటకు వచ్చింది. కానీ దానిలో చాలా కట్ షార్ట్ చేసినారు. అన్ని సమాచారం అంతా దొంగలించి దాన్ని ఏదంటే సెన్సార్షిప్, ఇప్పుడు సినిమాలు తీస్తే కదా సెన్సార్ బోర్డు ఉన్నట్టు ప్రభుత్వము ప్రజా నివేదికల మీద కూడా సెన్సార్షిప్ పెడుతుంది. గతంలో తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలా వద్దా అని చెప్పి గత పాలకులు వేసిన శ్రీకృష్ణ కమిటీ కూడా పూర్తిగా అందుబాటులో లేదు. అంతెందుకు, ఈ దేశంలో అనేక సందర్భాల్లో ప్రభుత్వాలు వేసినటువంటి నివేదికలు ఎవి కూడా పబ్లిక్ డొమైన్లో యాజ్ it ఈస్గా ఉండవు. కాబట్టి అందులో ప్రధానంగా రాహుల్ గాంధీ గారికి ఏమో అధికారంలోకి రావాలంటే ఒకే ఒక ఆధారం ఏంటంటే అణగారిన సామాజిక వర్గాల ఎజెండాను కాంగ్రెస్ ఎజెండాగా మలిస్తే తప్ప కాంగ్రెస్కు బతుకు లేదు అని వారు గ్రహించినారు. అదే గ్రహించినటువంటి revath రెడ్డి లాంటి కొంత అప్వర్డ్ మొబిలిటీ సామాజిక నేపథ్యం నుంచి వచ్చినటువంటి ఈ రెడ్లు, ఈ వెలమలు, ఈ కమ్మలు, వీళ్ళ స్థాయిలో ఏమనుకుంటారంటే ఇది మొత్తం బయట పెడితే మన బతుకంత బండారం అయిపోద్ది కదా. ఎందుకంటే చైతన్యం పెరిగింది, దళితులు చదువుకున్నారు, ఆదివాసులు చదువుకున్నారు, బహుజనులు అడుగుతున్నారు మా హక్కులు ఏందని చెప్పేసి. ఇంత చైతన్యం ఉన్న వాళ్ళకు ఈ డేటాని ఇచ్చేస్తే నిరంతరం ప్రశ్నిస్తారు, మన రాజకీయ భవిష్యత్తే కనుమరుగైపోతుంది అనేటువంటి భయంతో బహుశా revath రెడ్డి గారు కూడా ఈ యొక్క మొత్తం సమాచారాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టేటువంటి సాహసం చేస్తారని నేను అనుకోవట్లేదు. అందుకనే ఇంత కష్టపడి 300 పేజీల సమగ్రమైన నివేదికను సమర్పిస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమని మాట్లాడుతారంటే దీని మీద మళ్ళీ క్యాబినెట్లో దీని మీద చర్చ పెట్టి క్యాబినెట్ నిర్ణయానికి అనుగుణంగా దీన్ని పబ్లిక్ డొమైన్లోకి తీసుకొస్తామని చెప్పేసి నర్మగర్భంగా ఒక క్వశ్చన్ మార్క్ పెట్టి వదిలేసినారు. అయితే ఏం చేయాలి మరి మనం? పబ్లిక్ ఏం చేయాలి? ఇంటలెక్చువల్స్ ఏం చేయాలి? ముఖ్యంగా బాధ్యత సమూహాల నుంచి ఎదిగొస్తున్నటువంటి ఆర్గానిక్ ఇంటలెక్చువల్స్ ఏం చేయాలంటే ఖచ్చితంగా అది ప్రజలకు సంబంధించిన నివేదిక, ముఖ్యంగా అణగారిన ప్రజలకు సంబంధించిన నివేదిక, స్త్రీలకు సంబంధించిన నివేదిక, బీద ప్రజల యొక్క నివేదిక. దానిలో అనేక లోపాలు ఉండవచ్చు, అనేక పరిమితులు ఉండవచ్చు. కాబట్టి ప్రభుత్వం మీద ప్రజా బాహుల్యంలో ఖచ్చితంగా ఒత్తిడి తీసుకురావాలి. ఒత్తిడి తీసుకొచ్చి ఈ డాక్యుమెంట్ పబ్లిక్ డొమైన్లోకి తీసుకురావాలి. ఈ డాక్యుమెంటే కాకుండా గతంలో ఉన్నటువంటి డాక్యుమెంట్స్, సమగ్ర కుటుంబ సర్వే డాక్యుమెంట్, ఏ డాక్యుమెంట్ అయినా 100% ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇవాళ మీడియా కావచ్చు, బుద్ధిజీవులు కావచ్చు, అట్లాగే మేధావులు కావచ్చు, ముఖ్యంగా బాధ్యత సమూహాల నుంచి ఎదిగొచ్చినటువంటి రాజకీయ నాయకులు కూడా దీని మీద ఒక ఆలోచన చేయాలి. ఖచ్చితంగా దీన్ని పబ్లిక్ డొమైన్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా ఈ సందర్భంగా ఈ నివేదికను రూపొందించిన వాళ్ళు కూడా చాలా పలుకుబడి ఉన్న వాళ్ళే, మేధావులు, ప్రొఫెసర్ కంచయ్య సార్ కావచ్చు, సుఖదేవ్ తోరట్ గారు లాంటి వాళ్ళు కావచ్చు. ఖచ్చితంగా అవసరం అనుకుంటే రాహుల్ గాంధీ గారి మీద ప్రెజర్ పెట్టైనా తెలంగాణలో ఈ డాక్యుమెంట్ బయట పెట్టాలి. ఇది బయట పెడితే తప్ప, ఎందుకంటే మాట్లాడడం చాలా మాట్లాడవచ్చు, అనేక ఆక్రోశాన్ని ఆవేదనను వెళ్ళబుచ్చవచ్చు, కానీ ఈ ఆక్రోశం ఈ యొక్క ఆవేదనలకు ఆధారాలు లేకుండా మాట్లాడుతున్నారనే కదా. అంతెందుకు బెస్ట్ ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. బీసీలకు 50% రిజర్వేషన్ ఇవ్వాలి, మహిళలకు 50% రిజర్వేషన్ ఇవ్వాలి.
ఇవాళ సుప్రీంకోర్టు నుంచి మొదలుకుంటే డిస్ట్రిక్ట్ కోర్టు వరకు కావచ్చు, అగ్రకుల నేపథ్యం ఉన్నటువంటి ప్రతి రాజకీయ నాయకుడు మాట్లాడుతుందంటే ఏ ఆధారాలను ముందు పెట్టుకొని వీళ్ళకు 50% రిజర్వేషన్ ఇవ్వాలని అంటున్నారు కదా. 42% బీసీలకు రిజర్వేషన్ మేము కల్పిస్తున్నాము, కల్పించడానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది, దీన్ని చట్టం చేయాలి, ఆర్డినెన్స్ తీసుకొస్తామని అంటున్నారు revath రెడ్డి గారు. మీరు దేనికి భయపడకపోతే, నిజంగా మనసా వాచ కర్మన మీ రాజకీయ జీవితం అంతా తెరిచిన పుస్తకం అయితే, మీ రాజకీయ జీవితంలో మొత్తం ప్రజాస్వామిక విలువలే ఉంటే ఈ డేటాను పక్క పెట్టండి బయట. 42% ఉన్నారా, 50% ఉన్నారా ప్రజలు తేల్చుకుంటారు. తర్వాత రేపు సుప్రీంకోర్టు కూడా డెఫినెట్గా ఈ ఆధారాలు కనుక బయటకు వస్తే, పబ్లిక్ డొమైన్లో ఉంటే, ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటాను సుప్రీంకోర్టు కూడా కొట్టేయలేదు. అప్పుడు ఏమవుతుంది, 42% రిజర్వేషన్లు బీసీలకు వస్తాయి, 33% కాదు 50% మహిళలకు రిజర్వేషన్లు వస్తాయి. అందులో మహిళలు అంటే కేవలము బాగా ఉన్నత సామాజిక వర్గాల నుంచి చదివచ్చినటువంటి బాగా చదువుకున్న వాళ్ళు మాత్రమే మహిళలు కాదు. అంటే రేపు కేంద్రాన్ని కావచ్చు, రాష్ట్ర రాజకీయాలు కావచ్చు, రిజర్వేషన్లు మహిళల కంటే మహిళల్లో కూడా బీసీ మహిళలు ఉంటారు, ఎస్సీ మహిళలు ఉంటారు, ఆదివాసీ మహిళలు ఉంటారు, ముస్లిం మహిళలు ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోని వాళ్ళు ఉంటారు. వీళ్ళందరి యొక్క స్థితిగతులు మెరుగుపరచడానికి కావాల్సినట్టు ప్రణాళిక రావాలి. కాబట్టి ఈ ప్రణాళిక రావాలంటే ఈ లెక్కలు బయటకు రావాలి. కాబట్టి ఈ ప్రయత్నం చేయాలి. ఎవరు చేయాలంటే బుద్ధిజీవులుగా చేయాలి. గ్రామ్షి ఒక మాట అంటాడు, ఆంటోనియో గ్రామ్షి అన్నట్టు మహానుభావుడు, ఇటాలియన్ తత్వవేత్త ఏంటంటే ఆర్గానిక్ ఇంటలెక్చువల్స్, ఆగర్భ మేధావులు నిరంతరం ప్రభుత్వాల యొక్క ప్రణాళికల్ని, ప్రభుత్వాల యొక్క పని విధానాన్ని జాగ్రత్తతో గమనించి నిరంతరం ప్రజలకు సమాచారాన్ని విస్పష్టంగా వివరిస్తే తప్ప ప్రజలు రాజకీయ చైతన్యం పొందరు. కాబట్టి అట్లాంటి ప్రయత్నం మేధావులు, మీడియా, బుద్ధిజీవులు చేస్తారని ఆశిస్తూ సెలవు.